Hi friends, welcome to Mahika Truths. Mahashivaratri రోజున అద్భుత యోగాలు ఈ రాశుల వారికి మహా అద్భుతం జరగబోతుంది. ఈ ఏడాది mahashivatri పండుగను మార్చి 8న జరుపుకుంటున్నారు. పాల్గొన మాసం కృష్ణపక్షం చతుర్థి రోజున mahashivatri జరుపుకుంటారు. మత విశ్వాసాల ప్రకారం shiva లింగ రూపంలో ఆవిర్భవిస్తాడు మరియు shiva Parvatidevi తపస్సును మెచ్చి వివాహం చేసుకున్న ఆ రోజును శివరాత్రిగా పరిగణిస్తారు. ఈ సంవత్సరం మార్చి 8న mahashivatri రోజున అద్భుతమైన యోగాలో కలయిక జరగబోతుంది. తద్వారా కొన్ని రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు, మహా అదృష్టం పట్టబోతుంది. సర్వార్థ సిద్ధి యోగం, సిద్ధియోగం, శివయోగం ఏర్పడనున్నాయి. అలాగే ఆ రోజు జరిగే గ్రహాల కలయిక కూడా చాలా ప్రత్యేకమైనదిగా భావిస్తారు. మార్చి 8న kumbarashi లో గ్రహాల రాజు సూర్యుడు, శని, శుక్రుడు కలిసి త్రిగ్రహి యోగం ఏర్పడుతుంది. ఇక గ్రహాల రాకుమారుడు బుధుడు మహాశివరాత్రికి ఒకరోజు ముందు మీనరాశి ప్రవేశం చేయబోతున్నాడు. అంగారకుడు శనికి చెందిన మకర రాశిలో సంచరిస్తాడు. jyotisyashasram లెక్కల ప్రకారం దాదాపు 300 ఏళ్ల తర్వాత ఇలాంటి అద్భుత ఘట్టం ఏర్పడబోతుంది. ఈ కారణంగా mahashivatri రోజు కొన్ని రాశులకు చాలా పవిత్రమైనదిగా ఉంటుంది. పరమేశ్వరుడి అనుగ్రహంతో mahashivatri రోజు చేపట్టిన అన్ని పనుల్లో వృషభ రాశి వారు విజయం సాధిస్తారు. సమాజంలో ప్రతిష్ట, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆ రోజు ఈ రాశివారి జీవితం కీలక మలుపు తిరగబోతుంది. ఆర్థిక పురోగతికి అవకాశాలు ఏర్పడతాయి. పరమశివుడు ఆశీస్సులు పొందిన మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కార్యాలయంలో పదోన్నతికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగం దొరుకుతుంది. ప్రేమ బంధాల్లో మాధుర్యం ఏర్పడుతుంది. చేసే పనులలో విజయం చేకూరుతుంది. mesharashi వారికి mahashivatri రోజు ఏర్పడనున్న అద్భుత ఘట్టాల ప్రభావంతో mesharashi వారికి శుభ ఫలితాలు జరగనున్నాయి. ఈ పండుగ mesharashi వారి ఇంట ఆనందం రెట్టింపవుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వృత్తి వ్యాపారాల్లో పురోభివృద్ధికి ఆస్కారం ఉంటుంది. ధనలాభం పొందుతారు. విద్యార్థుల పరీక్షల్లో విజయం సాధిస్తారు. శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. tularashi. ఈ రాశి వారికి అనేక యాగాల కలయిక, గ్రహాల గమనం వల్ల tularashi వారు అద్భుత ప్రయోజనాలు పొందుతారు. mahashivatri సమయంలో ఈ రాశి జాతకులకు సంపదకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తి వ్యాపారాల్లో పురోగతి సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. kumbarashi. shiva కి ఇష్టమైన రాశులలో kumbarashi ఒకటి. శనీశ్వరుడి స్వగృహం ఇది. అందువల్ల kumbarashi జాతకులకు శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. శని shiva కి పరమభక్తుడు. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి రాబడి అందుతుంది. భూమి లేదా వాహనం కొనుగోలు చేస్తారు. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. వ్యాపార పరిస్థితి బలంగా ఉంటుంది. అలాగే ఎక్కువ లాభాలు వస్తాయి. 300 ఏళ్ల తర్వాత ఏర్పడిన త్రిగ్రహ యోగం వల్ల ఈ 5 రాశుల వారికి mahashivatri రోజు నుంచి ఆ పరమశివుడి అనుగ్రహంతో మహా అదృష్టం పట్టబోతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.